వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారా? ఈ vastu చిట్కాలు పాటించండి, పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. ఈ vastu చిట్కాలను పాటించడం ద్వారా ప్రొడక్షన్ పెరగడంతో పాటు పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. ఇంటి నుండి పనిచేసే సెటప్లో పనిచేసే వారికి vastu విషయాలను గుర్తు పెట్టుకోవాలని vastu నిపుణులు వివరిస్తున్నారు. కంప్యూటర్ డెస్క్కు సంబంధించిన వాస్తును పాటిస్తే సానుకూల విషయాలు జరుగుతాయని విశ్వాసం. vastu నమ్మకం అన్ని విషయాలలోనూ కనిపిస్తుంది. ఇంటి నిర్మాణ సమయంలోనే కాకుండా ఇంటి నిర్మాణం తర్వాత కూడా vastu వివరాలను పాటిస్తారు. ఇంట్లో ఉంచే వస్తువుల నుండి గోడకు వేలాడదీసే ఫోటోల వరకు vastu విషయాలను తప్పక పాటిస్తారు. ఆ విధంగా ఇంటి నుండి పనిచేసే వారు తమ కార్యాలయ సెటప్ను ఏ దిశలో ఉంచాలో దానికి vastu ఏమిటో చూడగలరు. vastu నిపుణుల సలహా ప్రకారం ఇంటికి దక్షిణం లేదా పడమర దిశలో కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ ఉంచడం మంచిది. ఈ దిశలలో ఉంచినప్పుడు సానుకూల శక్తి ప్రవహించడమే కాకుండా మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇది విద్యార్థులలో శ్రద్ధను పెంచుతుంది. ఉద్యోగులకు పనిలో విజయాన్ని అందిస్తుంది. మనం పనిచేసే ఎలక్ట్రానిక్స్ ను సరైన దిశలో ఉంచితే కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు కూడా మెరుగుపడతాయి. పరిశుభ్రత ముఖ్యం. కంప్యూటర్ డెస్క్ ను ఎల్లప్పుడూ శుభ్రంగా మరియు ఎటువంటి చెత్త లేకుండా ఉంచండి. మనం తరచుగా ఉపయోగించే కాగితాలు, ఫైళ్లు డెస్క్ మీద పేరుకుపోతే ప్రతికూల శక్తి పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల పనిలో జాప్యం జరగడమే కాకుండా ఒత్తిడి కూడా పెరుగుతుంది. కాబట్టి టేబుల్ను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవడం మంచిది. ప్రోత్సాహకరమైన మాటలు. మీ కంప్యూటర్ డెస్క్ పై ప్రేరణాత్మక చిత్రాలు లేదా ప్రేరణాత్మక కోట్లను కలిగి ఉండటం ప్రేరణకు గొప్ప మూలం కావచ్చు. ఇవి మనస్సును ఆహ్లాదపరచడానికి ఉపయోగపడతాయి. ప్రేరణ పొందడానికి ఇది ఒక గొప్ప మార్గం. మీరు ఎప్పుడైనా అలసిపోయినట్లు అనిపిస్తే మీ ముందు ఉన్న ప్రోత్సాహకరమైన మాటలు మీకు స్ఫూర్తినిస్తాయి. అద్దాలు వద్దు. మీ కంప్యూటర్ డెస్క్ మీద అద్దాలు పెట్టకూడదు. అద్దాలు ప్రతిబింబాలను సృష్టిస్తాయి, ప్రతికూల శక్తిని పెంచుతాయి. ఇది మనస్సును అస్థిరంగా మార్చుతుంది, ఏకాగ్రతను తగ్గిస్తుంది. కాబట్టి టేబుల్ మీద అద్దాలు పెట్టకుండా జాగ్రత్త వహించడం మంచిది. పదునైన వస్తువులు. కంప్యూటర్ డెస్క్ పై కత్తులు వంటి పదునైన వస్తువులను ఉంచడం వల్ల ప్రతికూల పరిణామాలు ఉంటాయి. ఇవి మనశ్శాంతిని చేస్తాయని vastu నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా కార్యాలయంలో ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించడానికి అటువంటి పదునైన వస్తువులను డెస్క్ పై ఉంచకూడదు. సరైన vastu నియమాలను పాటించడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. విద్యార్థుల శ్రద్ధ, జ్ఞాపక శక్తి మెరుగుపడతాయి. ఉద్యోగులు తమ ఉద్యోగాలలో విజయం సాధించగలరు.
ఇంకా కుటుంబ సభ్యుల మధ్య అనురాగ బంధం పెరుగుతుంది. ఇంట్లో శాంతి ఉంటుంది. సరైన vastu నియమాలను పాటించడం ద్వారా జీవితంలో మంచి మార్పులు తీసుకురాగలరని విశ్వాసం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.